హిందీలో కాలువను నెహర్ అంటారు. అందువల్ల ఆయన తన ఇంటి పేరును నెహ్రూగా మార్చుకొని గంగాధర్ నెహ్రూ అయ్యారు. ఇతని కుమారుడైన motilal nehru
ఆ నెహర్ అనేది నెహ్రూ గారే తన పుస్తకంలో రాసిర్రు. ఆయనే చెప్పిండు మాకు ఎందుకు ఆ పేరు వచ్చింది అంటే నెహర్ అనేది ఆయనే చెప్పిండు. కానీ వీళ్ళు కాశ్మీరీ పండిత్ బ్రాహ్మిన్స్. ఓకే, వాళ్ళ చెల్లె పేరు విజయలక్ష్మి పండిత్. ఓకే, సో ఎవడన్నా పండిత్ అని ఎట్లా పెట్టుకుంటాడు? నెహ్రూ అని ఉంటది, కానీ పండిత్ ఎక్కడి నుంచి వచ్చింది
పూర్తిస్థాయి హిందువుగా మారిపోయారు. motilal nehru కుమారుడే jawaharlal nehru. jawaharlal nehru అలహాబాద్లోని మీర్గంజ్ అనే ఒక రెడ్ లైట్ ఏరియాలో జన్మించారు. jawaharlal nehru దగ్గర
చెప్పండి మిత్రులారా? మీర్గంజ్ అనే రెడ్ లైట్ ఏరియాలో పుట్టిండు అని వాడు చెప్పిండు. ఓకే, ఒక్కటన్నా మీరు ఎట్లా వాడు పెట్టినోడు మరి ఏదైనా ఆధారం పెట్టాలి కదా. ఏదైనా ముచ్చట చెప్పినప్పుడు మనకు ఒక ఆధారం సోర్స్ ఉండాలి కదా. ఇట్లున్నది
ప్రైవేట్ సెక్రటరీగా పనిచేసిన ఎంఓ మతాయ్ తాను రచించిన reminiscences of the Nehru age అనే పుస్తకంలో నెహ్రూ తన భార్య అయిన కమలా నెహ్రూ గారికి తెలియకుండా బ్రిటిష్ గవర్నర్ జనరల్ అయిన లార్డ్ మౌంట్ బాటెన్ గారి భార్య అయిన ఎడ్వినా మౌంట్ బాటెన్ మరియు సరోజిని నాయుడు కూతురు అయిన పద్మజా నాయుడు లాంటి చాలా మందితో వివాహేతర సంబంధాలు కొనసాగించారు. బనారస్కి చెందిన శ్రద్ధ
వాడు పెట్టిన ఇప్పుడు వాడు చెప్పిండు ఏంటి, కమలా నెహ్రూ గారికి తెలియకుండా ఆయన అట్లా చేసిండు. కమలా నెహ్రూ గారు చచ్చిపోయింది ఎప్పుడు, ఎడ్వినా మౌంట్ బ్యాటన్ పరిచయం అయింది ఎప్పుడు? Okay, at the age of 36 years. Okay, ఈయనకు 45 ఇయర్స్ ఆ ఏజ్లో చనిపోయింది. అప్పటికి ఎడ్వినా మౌంట్ బ్యాటన్ ఎవరో తెలియదు. ఓకే, ఎడ్వినా మౌంట్ బ్యాటన్ భారతదేశంకి వచ్చింది చివర్లో. ఓకే, ఏది వైస్రాయ్, చివరి వైస్రాయ్. సో ఆమె చచ్చిపోయినాక ఎన్నో ఏండ్ల తర్వాత, ఆ యొక్క కమలా నెహ్రూ గారు చచ్చిపోయిన ఎన్నో ఏళ్ళ తర్వాత ఎడ్వినా ఆయన సింగిల్ లైఫ్ బ్యాచులర్గా ఉన్నాడు. Okay, forced bachelor. So ఆమె చచ్చిపోయిన ఎన్నో ఏళ్ళ తర్వాత ఆ యొక్క ఆయన ఏది ఎన్నో ఏళ్ళు బతికిండు, 70 ఏళ్ళ బతికిండు. సో అప్పుడు ఆ చివరి రోజుల్లో అంటే ఒక అరౌండ్ 60 ఇయర్స్, 55 60 ఇయర్స్ అంటే చనిపోయిన దానికి, చనిపోయినాక ఎన్నో ఏళ్ళ తర్వాత పరిచయమైన దానికి వాడు ఏం చెప్తుండో తన భార్యకి తెలియకుండా ఈ సంబంధాలు అంట. కాదు, అది వాస్తవం కాదు. ఆయన బ్యాచులర్, ఆమె వెరీ యంగ్ ఏజ్లో చనిపోయింది. సో ఆ తర్వాత పద్మజా నాయుడు, సరోజిని నాయుడు కూతుర్ని ఆ యొక్క పద్మజా నాయుడు గారికి నెహ్రూ గారికి పెళ్లి చేయాలని వాళ్ళ పెళ్లి ఆమె సరోజిని నాయుడు గారి ఆలోచన. ఓకే, కానీ ఆయనకి ఇంట్రెస్ట్ లేదు ఆమె మీద. ఓకే, ఈ ఎడ్వినా మౌంట్ బ్యాటన్తో ఫ్రెండ్షిప్ ఏర్పడ్డది. ఓకే, సో అంతవరకు కరెక్ట్. సో ఆమె కానీ ఆమె చేయి పట్టుకుని ఇట్లా చేయేసింది ఆమె పద్మజా నాయుడు కాదు, ఆమె ఎవరు? మృణాలిని సారాభాయ్. ఓకే, ఆమె ఒక డాన్సర్. ఓకే, ఒక ఆమె పర్ఫార్మెన్స్ ఇస్తే ఆమెను అప్రిషియేట్ చేసిండు. ఓకే, ఎట్లా అబద్ధాలు చెప్తున్నా చెత్త నా కొడుకులు.
ఒకరోజు అర్ధరాత్రి సమయంలో నెహ్రూ గారి ఇంటి నుండి బయటికి రావడం నేను గమనించాను. అలాగే 1949 నవంబర్లో సుదర్శన్ అనే ఒక వ్యక్తి బెంగళూరులోని ఒక కాన్వెంట్ నుండి ఒక బ్యాగ్ తీసుకొని ఢిల్లీ వచ్చాడు. అతను నెహ్రూ గారితో ఏం చెప్పాడంటే, కొన్ని రోజుల క్రితం నార్త్ ఇండియాకు చెందిన ఒక ఆధ్యాత్మిక యువతి మా కాన్వెంట్కి వచ్చి ఒక మగబిడ్డకు జన్మనిచ్చింది. ఆమె తన పేరుని గాని అడ్రస్ పేరు గాని చెప్పడానికి నిరాకరించింది. బిడ్డకు జన్మనిచ్చిన కొన్ని రోజుల తర్వాత ఆమె ఎవరికీ చెప్పకుండా కాన్వెంట్ని వదిలి వెళ్ళిపోయింది. కానీ తనతో పాటు తెచ్చుకున్న ఈ బ్యాగ్ని మర్చిపోయింది. ఈ బ్యాగ్లోని లెటర్స్ ప్రధాని అయిన jawaharlal nehru గారు ప్రేమతో రాసిన లవ్ లెటర్స్ అని చెప్పారు. దానికి కోపగించిన nehru గారు ఏమి మాట్లాడకుండా కోపంతో ఆ లెటర్స్ అన్నింటినీ చించేశారు. అందువల్ల భయపడిన ఆ వ్యక్తి కాన్వెంట్ పేరు గాని అడ్రస్ గాని చెప్పడానికి నిరాకరించాడు. దాంతో నేను ఆ బాలుడిని కనుగొనలేకపోయాను అని ఎంఓ మతాయ్ తన పుస్తకంలో వెల్లడించారు. ఈ వివాహేతర సంబంధాల వల్ల
ఇంకా
nehru గారు STD అంటే సెక్సువల్ ట్రాన్స్మిటెడ్ డిసీజెస్ వల్ల చనిపోయారని ఇప్పటికీ కొన్ని కాన్స్పిరసీ థియరీస్ ఉన్నాయి.
సో వాడే ఒప్పుకుంటుండు కాన్స్పిరసీ థియరీ అని.
jawaharlal nehru గారికి
కాన్స్పిరసీ అంటే ఏంది? అదొక కల్పన. ఓకే, అదొక అట్లా వాడు కూడా వీడికి మతాయ్ అనేటోడు, వాడు నిజంగా చెప్పిండో లేదో మనకు తెలియదు. అది వాడిని కూడా ఆ మతాయ్ అనేటోని కూడా పాపం వీడు డిఫేమ్ చేస్తున్నట్టున్నాడు. సో కదా, సో లేకపోతే ఒక మతాయ్ అనేటోనికి ఏదైనా మంత్రి పదవి ఏదైనా అడిగితే వానికి ఇయ్యలేదు. ఓకే, ఏదో కారణం అయి ఉంటుంది. ఓకే, లేదంటే వాడు ఫేమస్ కావాలనుకున్నాడు కావచ్చు. ఓకే, సో ఎక్కడైనా వీడు చెప్పిన స్టోరీలో మనకి ఒక్క ఆధారం అన్న ఉందా? ఆయనే ఎప్పుడు ఏది మనకి అప్పటికే ఆయన ఏజ్ మీద పడ్డది. ఓకే, సో మనకి స్వతంత్రం వచ్చింది 40 ఏళ్ళ, ఆయన చచ్చిపోయింది ఎప్పుడు 64లో. అంటే అప్పటికే ఎన్ని ఏళ్ళు? 47, 57, అంటే కదా 47 నుంచి 57, 10 ఏళ్ళు, తర్వాత 7, 17 ఏళ్ళు స్వతంత్రం వచ్చినాక. అంతకుముందు లెక్క పెడితే అంటే ఆయన ఏజ్ అరౌండ్ 60, అబోవ్ 60 70 పైన ఉంటాడు అనుకుంటా. ఓకే, 70 పైన ఓల్డ్ ఏజ్ అయింది, హార్ట్ అటాక్ వచ్చింది, చచ్చిపోయిండు. ఆయనకు అది వర్క్ ప్రెషర్ చాలా ఎక్కువ ఉండే అప్పటికి. ఈ యొక్క చైనా వాడు అటాక్ చేసి 62లో ఈ యొక్క చైనాతో యుద్ధం అయింది. అవన్నీ మెంటల్ ప్రెషర్స్, 24 గంటలు పనిచేస్తాడు. ఓకే, ఆయన మినిమం రెస్ట్ తీసుకునేటోడు కాదు. సో వయసు మీద పడి ఆ ఏజ్తో పాటు వర్క్ ప్రెషర్ ఎక్కువై ఆ యొక్క గుండెపోటు వచ్చి చచ్చిపోయిండు. ఓకే, కానీ సెక్సువల్ ట్రాన్స్మిటెడ్ డిసీజ్ అంటాడు. మేము నీ దగ్గర నేను ఆధారం తీసుకురారా, ఏదైనా డాక్టర్ రిపోర్ట్ తీసుకురా, అది మళ్ళీ వాడే అంటాడు కాన్స్పిరసీ థియరీ అని. అంటే అర్థమైంది, నువ్వు ఫేక్ క్రియేట్ చేస్తున్నావు. ఇక ఫోటో ఒకటి చూపెట్టి ఇక నీకు ఇచ్చిన నచ్చిన స్టోరీ అల్లుతున్నావు. ఎంతవరకు కరెక్ట్? అట్లా వాజ్పేయి గారి మీద చేయరాదా? అట్లా చేయరాదా? కానీ అది కరెక్ట్ కాదు. మనము వాళ్ళ పర్సనల్ లైఫ్కి ఎవరు అది తప్పు చెప్తున్నాడు. కానీ వాజ్పేయి గారైనా ఇంకెవడైనా సరే వాడి పరిపాలన మీదనే మనం మాట్లాడాలి, కానీ ఇట్లా పర్సనల్ లైఫ్లోకి పోవద్దు. అట్లాంటిది లుచ్చ నా కొడుకులు ఎట్లా చేస్తున్నారు ఆలోచించండి. ఓకే,
ఒక్కగానొక్క కూతురు ఇందిరా nehru. క్యాథరిన్ ఫ్రాంక్ రాసిన Indira the life of Indira Nehru Gandhi అనే పుస్తకంలో ఇందిరా nehru గారి లవ్ అఫైర్స్ గురించి ప్రస్తావించారు. ఇందిరా nehru శాంతినికేతన్లో చదువుతున్నప్పుడు ఒక జర్మన్ టీచర్తో ప్రేమాయణం కొనసాగించారు. ఆమె ప్రవర్తన నచ్చకపోవడం వల్లనే రవీంద్రనాథ్ ఠాగూర్ గారు ఆమెను బయటకు పంపించేశారు. jawaharlal nehru గారు రాజకీయాల్లో బిజీగా
ఇంకా నయం రవీంద్రనాథ్ ఠాగూర్ గురించి చెప్పలేదు వీళ్ళు చిన్న కొడుకులు. సో అట్లా చెప్పాలంటే ఇంకా నిజంగా చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు.
కానీ ఏం చేయని వాళ్ళ మీద ఎట్లా బురద చల్లుతున్నారు? ఓకే, ఆలోచించండి. ఓకే,
తల్లి అయిన కమలా నెహ్రూ గారు అనారోగ్యానికి గురి కావడంతో ఇందిర చిన్నప్పటి నుండే తల్లిదండ్రుల ప్రేమను పొందలేకపోయింది.
ఆమెకు ఆమె ఆరోగ్యం బాగలేదని ఆయన ఎంత బాధపడ్డాడో కమలా నెహ్రూ గారికి. ఆమెను బ్రిటన్కి తీసుకుపోయి స్పెషల్ ట్రీట్మెంట్ ఇప్పించాడు. ఆ బ్రిటన్లో ఆ అక్కడనే చనిపోయింది ఆమె. ఓకే, ఆ అనారోగ్యంతో. ఓకే, అంత ప్రేమ చేసిండు ఆమెను. సో వీడు పొద్దుగాలేస్తే అబద్ధాలు చెప్తుండ్రు వచ్చాడు నా కొడుకు.
ఈ సమయంలోనే నెహ్రూ గారి నివాసమైన ఆనంద్ భవన్ కి వైన్ సప్లై చేసే నవాబ్ ఖాన్ కుమారుడైన ఫిరోజ్ ఖాన్ తో ఇందిరా నెహ్రూకు పరిచయం ఏర్పడింది. ఆ పరిచయమే
సో తర్వాత ఆయన యొక్క ఆనంద్ భవన్ అనుకుంటా, తీన్మూర్తి భవన్ కాదు, ఆనంద్ భవనే. ఓకే, దేశానికి ఇచ్చేసిండు ఆయన. ఓకే, తన సొంత వాళ్ళు ఫస్ట్ నుంచి బాగా ధనవంతులు. ఆయన ఒక కేసు గెలిచి ఈ యొక్క motilal nehru గారు చాలా డబ్బులు సంపాదించిండు. అది అంటే అంత ఫేమస్ లాయర్ అన్నట్టు. ఓకే, సో వాళ్ళకున్న ఆస్తులే దేశానికి ఇచ్చారు కానీ వాళ్ళు దేశం నుంచి ఒక్కటి తీసుకోలే. ఓకే, nehru గారు కానీ ఇందిరాగాంధీ గారు కానీ ఎవరైనా సరే పొద్దుగాలేస్తే అబద్ధాలు చెప్తారు. ఇక ఫిరోజ్ ఖాన్ అని చెప్తుండ్రు వచ్చిన నాకు ఫిరోజ్ గండి చదువుదాం, విన్నాక చెప్తా.
నాళ్లకు ప్రేమగా మారింది. వీరిద్దరూ కలిసి లండన్ వెళ్ళిపోయి అక్కడ ఒక మసీద్లో ముస్లిం సాంప్రదాయం ప్రకారం పెళ్లి చేసుకున్నారు. దాంతో ఇందిరా నెహ్రూ తన పేరును మైమునా బేగంగా మార్చుకున్నారు. ఈ విషయం తెలుసుకున్న నెహ్రూ గాంధీ గారిని కలిశారు. తన కూతురు ఒక ముస్లిం వ్యక్తిని పెళ్లి చేసుకుందని తెలిస్తే తన రాజకీయ భవిష్యత్తు ప్రమాదంలో పడే అవకాశం ఉంది. ఈ సమస్యకు మీరే ఒక పరిష్కారం చూయించాలని గాంధీ గారిని వేడుకున్నారు. అప్పుడు మహాత్మా గాంధీ గారు ఫిరోజ్ ఖాన్ ని దత్తత తీసుకున్నారు. దాంతో ఫిరోజ్ ఖాన్ ఫిరోజ్ గాంధీగా మారిపోయాడు. వీరిద్దరికీ హిందూ సాంప్రదాయం ప్రకారం మన దేశంలో మళ్లీ వివాహం చేశారు. దాంతో ఇందిరా నెహ్రూ పేరు ఇందిరాగాంధీగా మారిపోయింది. ఇప్పటికీ అదే పేరును తమ ఇంటి పేరుగా కొనసాగిస్తూ వస్తున్నారు. కానీ రాజీవ్ గాంధీ జన్మించిన తర్వాత వీరిద్దరి మధ్య విభేదాలు వచ్చి విడిపోయారు. కానీ డైవర్స్ మాత్రం తీసుకోలేదు. ఎంఓ మతాయి రాసిన రెమినిసెన్సెస్ ఆఫ్
సో ఆయన పేరు, ఆమె యొక్క హస్బెండ్ పేరు, వాళ్ళు లవ్ ప్రేమించుకున్నారు. ఆ ప్రేమను ఫస్ట్ ఆమె రిజెక్ట్ చేసింది. చాలా ఎన్నోసార్లు ఆయన కన్సిస్టెంట్గా ప్రయత్నం చేసిన తర్వాత ఇక్కడ ఫ్రాన్స్లో ప్యారిస్లో అక్కడ కలిసినప్పుడు లాస్ట్లో ఒప్పుకుంది. ఫస్ట్లో ఆమె రిజెక్ట్ చేసింది, అంటే ఆమెకి ఇంట్రెస్ట్ లేదని చెప్పింది. ఇందిరా, ఆమె పేరు ఇందిరా ప్రియదర్శిని. ఓకే, సో తర్వాత ఆయన పేరు ఫిరోజ్ గండి. ఓకే, పార్సీ మతస్థుడు. పార్సీ వాళ్ళు చాలామంది ఈ యొక్క బాంబే డైయింగ్ ఇట్లా చాలామంది పైసలు ఉన్న వాళ్ళు వ్యాపారస్తులు. ఓకే, చాలా పైసలు ఉన్న వాళ్ళు మస్తు మంది ఉంటారు. వాళ్ళకి కొంచెం ముస్లింల పేర్లు లెక్కనే ఉంటాయి. ఓకే, ఫిరోజ్ గండి ఉంటే ఆయన గాంధీ అంటే చాలా ఇష్టం ఈ ఫిరోజ్ గండికి. ఓకే, సో అందుకని గాంధీ మీద అభిమానంతో ఆయన ఫిరోజ్ GANDI ఉంటే దాన్ని DHI చేసుకున్నాడు. ఓకే, గాంధీ అని మార్చుకున్నాడు. సో ఆ విధంగా ఆమె ప్రేమించింది, పెళ్లి చేసుకున్నాడు. హిందూ నెహ్రూ ఎందుకు వ్యతిరేకించిండు అంటే వీళ్ళు బ్రాహ్మిన్స్, కాశ్మీరీ బ్రాహ్మిన్స్ అంటే స్ట్రిక్ట్ బ్రాహ్మిన్స్. ఓకే, సో అట్లాంటిది అన్యమతస్థుడు వద్దు అని చెప్పి. ఓకే, ఆ క్రమంలో గాంధీ ఏమన్నాడంటే ఆ యొక్క అంటే ఏం Gandhi more liberal. Okay, so Gandhi convince చేసిండు అతన్ని, ఆమెను ఇష్టపడ్డది, సో let them చేసుకోమని చెప్పి. ఆ విధంగా పార్సీ మతస్థుని పెళ్లి చేసుకుంది హిందూ సాంప్రదాయం ప్రకారం. సో ఆ విధంగా ఇందిరా ప్రియదర్శిని nehru నుంచి ఇందిరా గాంధీగా మారింది. ఓకే, వాడు చెప్పే స్టోరీ అక్కడ ఏదో బేగం అన్నాడు. ఓకే, ఏదో బేగం అంట, అది లండన్లో పెళ్లి చేసుకుంది. మరి లండన్లో పెళ్లి చేసుకుంటే ఆ ముస్లిం సాంప్రదాయం ప్రకారం హిందూ సాంప్రదాయం ప్రకారం ఫోటో తెస్తుండు, కానీ ఆడు చెప్పే ఫేక్ కథనానికి ఎక్కడైనా ఒక ఫోటో తీసుకొస్తుండా? కాదు. హిందూ సాంప్రదాయ ప్రకారం పెళ్లి చేసిన ఫోటో చూపెడుతున్నావు. మరి ముస్లిం సాంప్రదాయ ప్రకారం పెళ్లి చేసుకున్న లండన్లో ఏదో బేగం అన్నాడు కదా, ఆ ఫోటో తీసుకురా, ఆ వీడియో తీసుకురా అంటే అదంతా స్టోరీ అల్లుతున్నావు, గిట్లా అల్లుతారు అన్నట్టు. ఇది సోర్స్ ఉండదు, ఆధారం ఉండదు, ఎవరికి చెప్పినా అర్థం కాదు. ఇట్లాంటి వాళ్ళని అరెస్ట్ చేసి జైల్లో వారేయాలి.